ప్రేక్షకులందరికీ Vaartha Health కార్యక్రమానికి స్వాగతం. ఏకం yoga and wellness centre నుంచి ప్రముఖ yoga మాస్టర్ Varun Raj గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడి యోగాకి సంబంధించి మరిన్ని వివరాలు మనం తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
ఆ, సార్, మనం యోగా చేసేటప్పుడు వార్మప్స్ అనేవి ఎందుకు చేయాలంటారు? దానివల్ల ఉపయోగం ఏమంటారు?
యూజువల్గా అండి వార్మప్స్ అంటే ఏంటంటే ప్రిపరేటరీ ప్రాక్టీసెస్. మనము ఒక పూజ చేయడానికి ఫస్ట్ ఇల్లు ఎలా శుభ్రపరచుకొని అన్నీ అరేంజ్ చేసుకొని తర్వాత పూజకి అట్లా వెళ్తాం కదా, సేమ్ అట్లనే యోగాలో ఓన్లీ చాలామంది యోగా అనగానే ఈ ఆసనం తెలుసు, సూర్య నమస్కారాలు తెలుసు, ఇలా రకరకాల పేర్లు చెప్తూ ఉంటారు. బట్ అసలు ఆసనం వేయడానికి ఫస్ట్ మన బాడీని ప్రిపేర్ చేసుకోవాలి. ఆ ప్రిపరేటరీ ప్రాక్టీసెస్నే మనం వార్మప్స్ అని అంటాము. దాన్ని యోగిక్ లాంగ్వేజ్లో సూక్ష్మ యోగా అంటాం. సో వ్యాయామ అంటే ఎక్సర్సైజ్. సో సూక్ష్మ వ్యాయామ మైక్రో ఎక్సర్సైజెస్ అనమాట. సో ఈ మైక్రో ఎక్సర్సైజ్ ప్రాక్టీస్ ఏంటంటే చిన్న చిన్న మూమెంట్స్ తోటి బాడీని లూజనింగ్ చేయడం. ఓకే, జాయింట్స్ పరంగా, మసిల్స్ పరంగా జాయింట్స్ని లూజన్ చేసి బాడీని ప్రిపేర్ చేస్తున్నాం ఆసనాలు చేయడానికి.
అంటే డైరెక్ట్గా ఆసనం వేయకూడదు అంటారా? ఇప్పుడు నేనున్నా, నాకు చాలా ఆసనాలు వార్మప్ చేయకుండానే డైరెక్ట్గా వేయడం వచ్చు.
యాక్చువల్గా ఏంటంటే ఈజీగా మనం కొన్ని ఆసనాలు చేయగలుగుతాం కొన్నిసార్లు, బట్ వార్మప్ చేసి పర్టికులర్ ప్రాక్టీస్ చేయడం వల్ల పోజెస్ అనేది పోసెస్లో పర్ఫెక్షన్ అనేది వస్తుంది. ఓకే, కొంతమందికి ఏంటంటే టైట్నెస్గా ఉం ఎక్కువ మందికి టైట్నెస్గా ఉంటుంది అండ్ జాయింట్స్లో అంత లూజనింగ్ అంత ఫ్రీగా ఉండదన్నమాట. సో ఈ పర్టికులర్ వార్మింగ్ అప్ ప్రాక్టీస్లో ఇవి ఏంటంటే జాయింట్స్ మీద మజిల్స్ మీద ఫోకస్ చేస్తాం కాబట్టి లూజనింగ్ జరిగి జాయింట్స్లో లూబ్రికేషన్ ప్రాపర్గా జరిగి సో ఆ పోస్చర్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట.
ఓకే,
అండ్ బాడీకి ఎలాంటి నెగిటివ్ ఎఫెక్ట్ ఉండదు అనమాట. సో అందుకని సూక్ష్మయోగా ఫస్ట్ చేసి తర్వాత ఆసనాలకు వెళ్ళాలి.
అయితే ఇప్పుడు ఏ సూక్ష్మ యోగాలు చేయాలంటారు సార్ ఆసనాలకు వెళ్ళే ముందు మనం?
యాక్చువల్గా అండి మనం సూక్ష్మయోగాని నిలబడి చేయొచ్చు, కూర్చొని చేయొచ్చు. కొంచెం పెద్దవాళ్ళు అయితే మోకాలు నొప్పులు ఉన్న వాళ్ళు అలా ఉంటే కనుక చైర్లో కూర్చొని కూడా అన్ని ప్రాక్టీసెస్ చేయొచ్చు అనమాట. సో మెయిన్గా ఒక గ్రూప్ గ్రూప్ ఆఫ్ పీపుల్ చేస్తున్నారంటే అందరికీ ఒకే రకంగా బెనిఫిట్ జరగాలని లేదు. ఒకరికి ఒక ప్రాబ్లం ఉంటుంది, ఇంకొకరికి ఇంకో ప్రాబ్లం ఉంటుంది. సో అట్లా వివిధ ఏజ్ గ్రూప్ వాళ్ళు కూడా ఆ గ్రూప్ క్లాస్లో ఉండొచ్చు. సో ఎవరికైనా సూటబుల్ అయ్యేటట్టు సేమ్ ఒకటే ప్రాక్టీస్ని వేరియేషన్స్ త్రూగా కూడా చెప్పొచ్చు అనమాట. సో అలా సో మనం ఈరోజు కూర్చొని కూర్చొని ఉన్న పొజిషన్లోనే సూక్ష్మయోగాలు ఏ ఏ ఏమేమి ప్రాక్టీసెస్ చేయొచ్చో చూద్దాం.
ఓకే.
ఓకే, సో మెయిన్గా మనకి సూక్ష్మయోగా అన అన అంటే హెడ్ నుంచి టో వరకు అన్ని జాయింట్స్ని అన్ని మసిల్స్ని లూబ్రికేట్ చేస్తూ జాయింట్స్ అన్నిటిని ఫ్రీ చేస్తాం అనమాట. బాడీ అంతా లూజనింగ్ చేస్తాం అనమాట. అంటే ఆసనాలని కరెక్ట్గా ప్రిపేర్ చేస్తున్నాం, ఆసనాల కోసం బాడీని ప్రిపేర్ చేస్తున్నాం. ఓకే, ప్రాక్టీస్ స్టార్ట్ చేస్తే ఫస్ట్ మనం నెక్ జాయింట్ మీద ఫోకస్ చేస్తున్నాం. సో ఈ నెక్ జాయింట్కి సంబంధించిన కొన్ని వార్మప్స్ చూద్దాం ఇప్పుడు. సో చేతులు సింపుల్గా మోకాల మీద ఉంచేసి బ్యాక్ స్ట్రైట్గా ఉంచుకోవాలి. కళ్ళు మూసుకొని మెంటల్గా అవేర్నెస్ని మెడ దగ్గర తీసుకెళ్ళాలి. నెక్ పోర్షన్ని పూర్తిగా గమనిస్తూ శ్వాసని వదిలేస్తూ తలని కుడివైపు తిప్పాలి. మళ్ళీ శ్వాస తీసుకుంటూ తల మధ్యలోకి తీసుకురావాలి. శ్వాస వదిలేస్తూ ఎడమ వైపు తిప్పాలి. మళ్ళీ శ్వాస తీసుకుంటూ తల మధ్యలోకి. ఇలా చేయాలి. Continue. Two, head to right side, inhale center, left, inhale center. Three, right, inhale center, left, inhale center. ఇది first practice. So second variation, maximum హెడ్ని పైకెత్తాలి, మెల్లిగా కిందికి తీసుకురావాలి. Two, inhale head up, exhale head down. Inhale head up, exhale head down. Inhale head up, exhale head down. Relax. Next third practice. ఇప్పుడు మన చెవిని షోల్డర్ దగ్గర తీసుకురావాలి. రైట్ సైడ్ చేసేటప్పుడు లెఫ్ట్ సైడ్ నెక్ పోర్షన్ని, లెఫ్ట్ సైడ్ చేసినప్పుడు రైట్ సైడ్ నెక్ పోర్షన్ని గమనిస్తూ ఈ ప్రాక్టీస్ చేస్తాం. Right ear to shoulder, inhale center. Left ear to shoulder, inhale center. To right, inhale center. Left, inhale center. Right, inhale center. Left, inhale center. Right. Next neck rotation. ఎవరికైనా నెక్ పెయిన్ ఉంటే కనుక ఫుల్ రొటేషన్ అనేది స్కిప్ చేసేసి హాఫ్ నెక్ రొటేషన్ చేయొచ్చు. నేను రెండు వేరియేషన్స్ చూపిస్తాను. ఫస్ట్ రైట్ హెడ్ని రైట్ సైడ్ తీసుకెళ్ళి right, back, left, front, right, back, left, front, right, back, left, front. Same రివర్స్లో left, back, right, front, left, back, right, front, left, Back, right, front. Okay, ఒకవేళ ఎవరికైనా నెక్ పెయిన్ ఉంటే కనుక ఓన్లీ హాఫ్ నెక్ రొటేషన్ చేస్తే సరిపోతుంది. ఇలా రైట్, బ్యాక్, లెఫ్ట్, మళ్ళీ లెఫ్ట్ నుండి back and right, right, back, left, left, back and right. చాలు, రిలాక్స్. సో ఇవి నెక్కి సంబంధించిన సింపుల్ వార్మప్స్. నెక్స్ట్ మనం షోల్డర్స్కి చేస్తాము. ఓకే, టేక్
అంటే దీనివల్ల ఏమవుతుంది, నెక్కి ఏమవుతుంది అంటారు సార్?
యాక్చువల్గా ఏంటంటే ఏ వార్మప్ అయినా సరే ఆ పర్టికులర్ జాయింట్ని లూజన్ చేయడం, అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ని ఇంప్రూవ్ చేయడం. ఇప్పుడు మనం నెక్కి చేసాం కాబట్టి నెక్ దగ్గర స్టిమ్యులేషన్ తీసుకురావడము, ఆ పర్టికులర్ మజిల్స్ని లూజన్ చేయడము, ఈ నెక్ జాయింట్ని లూజన్ చేయడం. ఓకే, మెయిన్గా మనకు ఈ పోర్షన్ చూసుకుంటే ఇక్కడ మనకు థైరాయిడ్ గ్లాండ్ ఉంటుంది. ఓకే, సో ఎవరికైనా థైరాయిడ్ ఇష్యూ ఉన్న వాళ్ళకు కూడా ఈ సింపుల్ ప్రాక్టీసెస్ చేయడం వల్ల ఈ థైరాయిడ్ గ్లాండ్కి బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవ్వడం అండ్ థైరాయిడ్ గ్లాండ్ని యాక్టివేట్ చేయడం ఇలా జరుగుతుంది అనమాట. దాని ద్వారా ఏమవుతుంది, థైరాయిడ్ ఎప్పుడైతే యాక్టివేట్ అవుతుందో థైరాయిడ్కి సంబంధించిన రెస్పాన్సిబుల్ హార్మోన్స్ అనేవి ప్రాపర్గా రిలీజ్ అవుతాయి.
ఓకే
సో అందుకని ఈ నెక్ ప్రాక్టీసెస్ మనం లూజనింగ్ అని ఆలోచించినా దీన్ని వెనకాల చాలా లోతు బెనిఫిట్స్ ఉంటాయి అన్నమాట. సో అట్లా ఏ జాయింట్ చూసుకున్నా సరే దానికి రిలేటెడ్గా ఉన్న ఆర్గాన్ అనేది దానికి బెనిఫిట్ జరుగుతుంది.
ఓకే
అలా రైట్. మనం నెక్ తర్వాత షోల్డర్స్కి మూమెంట్ చేస్తాము. సింపుల్గా షోల్డర్ని పైకి కిందికి మూమెంట్ ఇవ్వాలి. Up, down, two, down, three, down, four, down, five, down. చాలు, రిలాక్స్. ఓకే, నెక్స్ట్ హ్యాండ్స్ని రెండు ముందుకు తీసుకోవాలి. ఇప్పుడు ఎల్బో జాయింట్కి వర్క్ చేస్తున్నాము. అరచేతులు పైకి చూపించి ఫింగర్స్ ఒక దగ్గర తీసుకురండి. మెల్లిగా చేతి వేళ్ళని ఎల్బోని ఎల్బో దగ్గర ఫోల్డ్ చేస్తూ షోల్డర్ పైకి తీసుకురావాలి. మళ్ళీ open, two, open, three, open, four, open. Same ప్రాక్టీస్ని హ్యాండ్స్ని సైడ్కి తీసుకొని మళ్ళీ సేమ్ సైడ్ నుంచి fold, open, fold, open, fold, open, relax. ఇప్పుడు చేతులు రెండు పైకెత్తండి. సేమ్ ప్రాక్టీస్ని వెనకాల నుంచి చేస్తాం. చేతి వేళ్ళని షోల్డర్ బ్లేడ్స్ పైన తీసుకురండి, మళ్ళీ పైకెత్తండి. Two, up, three, up, four, up, relax.
ఎల్బోని లూజన్ చేసాము. ఇంకొక రకంగా అంటే ఇందాక ఈ మూమెంట్స్ని ముందు వెనక డైరెక్షన్లో చేస్తాం. ఇప్పుడు రొటేషనల్ డై రొటేషనల్ మూమెంట్ చేస్తాం. ఎడమ చేతిని మీ రైట్ ఎల్బో కింద సపోర్ట్ ఇవ్వాలి. మళ్ళీ ఫింగర్ టిప్స్ని తీసుకొచ్చి ఈ ఎల్బోకి రొటేషన్ జరిగేటట్టు చేయాలి. ఇలా one two three four five, reverse five four three two and one. Relax. Same left side, right hand support ఇవ్వాలి. One two three four five, reverse five four three two and one. Relax. యాక్చువల్గా ఓన్లీ మూమెంట్స్ పైనే ఫోకస్ చేయకుండా,
ఇది చాలా క్లియర్గా తెలుస్తుంది సార్ చేసినప్పుడు. ఇది రొటేషన్ అనేది చాలా క్లియర్గా దీనికి తెలుస్తుంది.
అవునవును, ఏంటంటే ఇక్కడ సపోర్ట్ ఇచ్చామనుకోండి ఈజీగా చేయగలుగుతాం. ఇప్పుడు నార్మల్గా ఇలా చేసామనుకోండి మూమెంట్ అనేది కరెక్ట్గా క్లియర్గా రాదు. సో సపోర్ట్ ఇచ్చినప్పుడు బాగా జరుగుతుంది. అండ్ యోగా యోగా విషయానికి వస్తే మనం ఫిజికల్ ఎక్సర్సైజ్కి యోగాకి చాలా డిఫరెన్స్ ఉంటుందండి. నార్మల్గా ఫిజికల్ ఎక్సర్సైజ్లో మనం ఓన్లీ మూమెంట్ పైన కాన్సన్ట్రేట్ చేస్తాము. కానీ యోగాలో వచ్చేసరికంటే ఆ మూమెంట్కి బ్రెత్ని సింక్రనైజ్ చేస్తాము, మైండ్ని పూర్తిగా సింక్రనైజ్ చేస్తాం. ఓకే, ఎప్పుడైతే మూమెంట్ అనేది బ్రెత్కి కోఆర్డినేట్ అవుతుందో అప్పుడు ఇండైరెక్ట్గా మైండ్ కామ్ అవుతుంది. ఓకే, సో బ్రెత్ ఎప్పుడు ఈవెన్ వార్మప్స్లో కూడా బ్రెత్ని కోఆర్డినేట్ చేస్తాం. కొన్ని పాసిబుల్ కాని దగ్గర నార్మల్ బ్రీతింగ్ ఉన్నప్పటికీ అవేర్నెస్ మాత్రం పర్టికులర్గా ఏ జాయింట్ మూవ్ అవుతుంది, ఏ మసిల్ మూవ్ అవుతుంది దానిపైన ఉంచితే బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయి అన్నమాట.
ఓకే.
ఓకే, సో నెక్స్ట్ ఈ ఎల్బో మూమెంట్ తర్వాత నెక్స్ట్ రిస్ట్ దగ్గరకు వద్దాం. చేతి వేళ్ళు ఓపెన్ చేసి సింపుల్గా రిస్ట్ని మైండ్లో రిస్ట్ని గమనిస్తూ up and down, just palms up and down, two down, three down, four down. చాలు. ఇప్పుడు అరచేతులు ఒకదానికొకటి చూపించాలి. In out, in out, in out, in out, in out. Relax. ఇప్పుడు వేళ్ళన్నిటినీ లూజన్ చేస్తాము. One two three four five six seven eight nine ten. Okay, ఇప్పుడు వేళ్ళని హాఫ్ సెమీ క్లోజ్ చేయండి. ఓకే, సో ఇక్కడ ఏంటంటే నర్వ్స్ని స్టిమ్యులేట్ చేస్తున్నాం. ఫింగర్ లూజనింగ్ అయిపోయింది, ఇక్కడికి ఈ నర్వ్స్ అన్నిటిని స్టిమ్యులేట్ చేస్తున్నాం. సో ఈ ప్రాక్టీస్లో ఫింగర్స్ని సెమీ సెమీ క్లోజ్ చేసి ఇంటెన్స్ ప్రెషర్, మనకి ఎవరిపైన కోపం ఉంటే ఫేస్లో ఎక్స్ప్రెషన్ ఎలా వస్తుందో అలాంటి ఎక్స్ప్రెషన్ వస్తుంది ఇక్కడ. చూడండి, ఇంటెన్స్ ప్రెషర్తోని చేతుల్ని వెనక్కి లాగాలి.
హ్యాండ్స్లో షివరింగ్ వస్తుంది వెనక్కి వచ్చినప్పుడు. ఈ షివరింగ్లోనే మనకు తెలుస్తుంది బ్లడ్ సర్క్యులేషన్ స్టిమ్యులేషను ఈ నర్వ్స్లో ఎలా జరుగుతుంది అనేది. ఓకే, సింపుల్ ప్రాక్టీసే అయినప్పటికీ ఇమీడియట్గా మనకు ఎఫెక్ట్ అనేది తెలుస్తుంది. ఇంకొకసారి చేయండి, చూ చేసి చూడండి. ఫింగర్స్ని సెమీ క్లోజ్ చేయాలి. జస్ట్ బలంతో చేతుల్ని వెనక్కి తీసుకురావాలి. ముందుకు తీసుకొచ్చినప్పుడు నార్మలే. ఇంకొకసారి ట్రై చేయండి. Semi close, front, relax. Okay, next wrist
నిజంగానే తెలుస్తుంది సార్. అంటే మనకి ఒక్కొక్కసారి తిమ్మిరి పట్టిన తర్వాత ఒక్కసారి వదిలేస్తే బాడీ అంతా ఎలా అనిపిస్తుందో అలా అనిపిస్తుంది.
same same అదే అలానే ఏంటంటే అక్కడ సర్క్యులేషన్ ప్రాపర్గా జరిగింది కాబట్టి అలాంటి ఫీలింగ్ వస్తుంది. Okay, so next wrist rotation చేద్దాం. ఫింగర్స్ అన్నిటినీ క్లోజ్ చేయాలి. సింపుల్గా wrist rotation one two three four, రివర్స్లో four three two and one. Relax relax. Okay, ఒకసారి ఈ అన్ని ప్రాక్టీసెస్ అయిపోయిన తర్వాత మళ్ళీ షోల్డర్ బ్లేడ్స్ని చెస్ట్ పోర్షన్ని లూజన్ చేస్తాం. రిస్ట్ని ఇక్కడ వేస్ట్ దగ్గర తీసుకురావాలి. ఓకే, జస్ట్ మనం కాళ్ళతో బటర్ఫ్లై ఎట్లా చేస్తామో చేతులతో బటర్ఫ్లై చేయాలి.
ఓ
ఓకే, ఇలా one two three four five six seven eight. Relax. Okay, ఇప్పుడు ఒకసారి షోల్డర్కి ఒక స్ట్రెచ్ ఇద్దాం. ఇందాక మూమెంట్స్ ఇచ్చాం, ఇప్పుడు ఒక స్ట్రెచ్ ఇస్తున్నాం. ఎడమ చేతిని పైకెత్తాలి, కుడి చేత్తో ఎడమ చేతి రిస్ట్ని పట్టుకోవాలి. ఓకే, చాలా స్లోగా ఎడమ చేతిని పైకి లాగాలి, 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 ఇంకా అంతే. One two three four, relax. ఇప్పుడు సేమ్ ప్రాక్టీస్ ఇంకొక సైడ్ చేస్తున్నాం. కుడి చేతిని పట్టుకోవాలి ఎడమ చేత్తో, మ్యాక్సిమం చేతిని పైకి లాగాలి, పాసిబుల్ అయినంత పైకి లాగాలి, లాగాలి, అంతే. ఉండండి అక్కడే. వన్ టూ త్రీ ఫోర్, చాలు. Relax, relax. Okay, షోల్డర్లో స్ట్రెచ్ వస్తుందండి.
దీనివల్ల ఏమవుతుంది సార్?
మనకి నార్మల్గా అలైన్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్ ఆసనాస్కి. సో మొబిలిటీ ఎంత ఇంపార్టెంటో స్ట్రెచ్ అంత ఇంపార్టెంట్. ఓకే, మనం ఎన్ అన్ని జాయింట్స్ని లూజ్ అండ్ చేసిన చేసిన తర్వాత స్ట్రెచెస్ అనేది స్ట్రెచ్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఇది చాలా సింపుల్ స్ట్రెచ్, ఇలాంటివి చాలా వస్తాయి. మనం వార్మింగ్ అప్ ప్రాక్టీస్లో మెయిన్గా ఏంటంటే ఫ్లెక్సిబిలిటీ ఇంప్రూవ్మెంట్ కోసం అని ఉంటుంది అండ్ జాయింట్ లూజనింగ్ అని ఉంటుంది.
ఓ
ఇంటెన్స్ వర్కౌట్స్ లాంటి దాంతో ఫ్లెక్సిబిలిటీ ఇంప్రూవ్ కాదు. మెయిన్గా ఈ చిన్న చిన్న సూక్ష్మ వ్యాయామ ప్రాక్టీసెస్తోనే ఫ్లెక్సిబిలిటీ అనేది బాగా బాగా ఇంప్రూవ్ అవుతుంది అనమాట. Okay, so next practice simple shoulder rotation. Finger టిప్స్ని shoulder దగ్గర తీసే తీసుకొచ్చి ఇలా shoulder rotation. One two three four, రివర్స్లో four three two and one. మనం అన్ని త్రీ ఫోర్ కౌంట్స్తోనే ఈ ప్రాక్టీస్ చేస్తున్నాము. బట్ ఒక వన్ అవర్ సెషన్లో మనం ఇవి సింపుల్గా టెన్ టెన్ కౌంట్స్ వరకు చేయొచ్చు. ఓకే, సో time
అంటే వార్మప్స్కి ఎంతవరకు టైం ఇవ్వచ్చు అంటారు? అంటే ఈ రోజుల్లో మనం
fifteen to twenty మినిట్స్ వరకు ఇవ్వ మనకు యాక్చువల్గా వన్ అవర్ సెషన్ ఉందనుకోండి, మేమైతే ఇలా చేస్తామన్నమాట. వన్ అవర్ సెషన్లో అట్లీస్ట్ తక్కువలో తక్కువ ఫిఫ్టీన్ మినిట్స్ అన్నా మేము వార్మప్కి టైం ఇస్తాం.
మ్మ్.
ఓకే, దాని తర్వాత మెల్లిగా సూర్య నమస్కార ప్రాక్టీస్ చేస్తాం. ఇక్కడ మైక్రో సర్క్యులేషన్ జరిగితే సూర్య నమస్కార దాంట్లో మ్యాక్రో సర్క్యులేషన్ జరుగుతుంది అనమాట. అంటే కొంచెం వార్మప్స్ కన్నా సూర్య నమస్కారం అనేది దాంట్లో ఫ్లెక్సిబిలిటీ ఇంప్రూవ్మెంట్ కానీ ఎక్కువ జరుగుతుంది. ఎందుకంటే కంటిన్యూస్ మూమెంట్స్ ఉంటాయి, అందులో డైనమిక్ మూమెంట్స్ ఉంటాయి అనమాట. దాని తర్వాత స్టడీగా ఒక పోస్చర్లో ఉండడం ఎలా, అది నేర్చుకుంటాం అనమాట.
ఓకే.
సో అలా step by step yogic practices చేస్తాం. యాక్చువల్గా ఇంకా ట్రెడిషనల్ వేలో వెళ్తే సూక్ష్మ యోగా కన్నా ముందు క్రియాస్ చేయిస్తారనమాట. క్రియాస్ చేయడం వల్ల ఇంటర్నల్ క్లెన్సింగ్ అనేది జరుగుతుంది. దాని తర్వాత బాడీ క్లె బాడీ లూజనింగ్, ఆ తర్వాత second level of body loosening, తర్వాత ఆసన, సూర్య నమస్కార ఆసన, అలా అనమాట. సూర్య నమస్కార గురించి తెలుసుకోవాలంటే చాలా చాలా ఉంటుంది. అది మళ్ళీ ఎప్పుడైనా మనం సూర్య నమస్కార గురించి తెలుసుకుందాం.
ఓకే.
Okay, so next practice same upper బాడీకే practice చేస్తున్నాం. ఇందులో చేతులు రెండింటిని సైడ్కి తీసుకోవాలి. సైడ్కి తీసుకొని మెల్లిగా రైట్ హ్యాండ్ని కింద పెట్టేస్తూ రైట్ సైడ్ బెండ్ అవ్వాలి. Inhale, center. Left elbow down and stretch your right hand up. Inhale, center. Exhale, bend to your right side. Inhale, center. Exhale, bend left. Inhale, center. Last one, exhale, bend right. Now here, turn ribs up. మీ రిబ్స్ని, ఛాతి పోర్షన్ని పైకి చూపించండి. సీలింగ్ని చూడండి. Good. Stay. One two three four. Inhale, center. Same left side.
Stretch your right hand, look up to ceiling. One, two, three, four. Inhale, center, relax. So stretch ఇందాక అన్న అన్నాం కదా. సో ఈ స్ట్రెచ్ ఏంటంటే యూజువల్గా మనం ప్రాణాయామ ప్రాక్టీసెస్ అని ఉంటాయి. సో ఫస్ట్ క్రియాస్ అని చెప్పాను, తర్వాత సూక్ష్మ వ్యాయామం అని చెప్పాను, తర్వాత సూర్య నమస్కారాలు, ఆసనాలు, రిలాక్సేషన్, మొత్తం శవాసనాలు రిలాక్సేషన్ అయిపోయింది. దాని తర్వాత ప్రాణాయామ ప్రాక్టీసెస్ అని చేస్తాం. సో ప్రాణాయామ ప్రాక్టీసెస్ డైరెక్ట్గా చేయడం కన్నా ఆసనాలు చేసిన తర్వాత చేస్తే ఏమవుతుందంటే ఇంటర్నల్గా లంగ్స్ అనేవి బాగా ఓపెన్ అవుతాయి. అంటే లంగ్ యొక్క మసిల్ బాగా ఎలాస్టిసిటీ ఇంప్రూవ్ చేసుకుంటుంది. ఆ తర్వాత ప్రాణాయామ ప్రాక్టీస్ చేస్తే మనం తీసుకునే బ్రెత్ మనకే తెలుస్తుంది. అంటే కొంచెం మెంటల్గా బ్రెత్ పైన అవేర్నెస్ పెడితే నార్మల్గా తీసుకునే బ్రీతింగ్ కన్నా ఎక్కువ లెంత్ ఆఫ్ బ్రీత్ యొక్క లెంత్ అనేది పెరుగుతుంది అనమాట. అలా. సో ఇది వన్ ఆఫ్ the stretch, పర్టికులర్గా సైడ్ రిబ్స్ పైన వర్క్ అవుతుంది ఇది.
ఈ స్ట్రెచెస్ అన్నీ చేశాక నాకు అప్పర్ పార్ట్ మొత్తం కూడా నాకు సెన్సేషన్స్ తెలుస్తున్నాయి sir.
Yeah yeah blood circulation ఎప్పుడైతే ఇంప్రూవ్ అవుతుందో ఆ సెన్సేషన్స్ తెలుస్తాయి. ఆ పర్టికులర్ మసిల్ స్ట్రెచ్ అవుతుంది కదా, ఈ డిఫరెన్స్ అందుకే తెలుస్తుంది అనమాట.